బుద్ధుని బోధనలు మనిషిని సన్మార్గంలో నడుపుతాయని రాష్ట్ర ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ అన్నారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్ హుసేన్ సాగర్లోని బుద్ధుని విగ్రహం వద్ద నిర్వహించిన జయంతి వేడుకల్లో శైలజ రామయ్యర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శైలజ మాట్లాడుతూ మన రాష్ట్రంలో బుద్ధునికి సంబంధించిన అనేక ప్రాంతాలు ఉన్నాయని, వాటిని పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. దేశ విదేశాల్లోని అనేక మంది పర్యాటకులు వీటి సందర్శనకు వస్తున్నారని చెప్పారు. నాగార్జున సాగర్లోని బుద్ధుని స్మారకాలను ఆకర్షణీయంగా మలిచామని శైలజ రామయ్యర్ అన్నారు.
మనకి ఫణిగిరి, ధూళికట్ట, నేలకొండపల్లి, ఆఖరికి నాగార్జున కొండ ఇవన్నీ కూడా మన రాష్ట్రంలోనే ఉన్నాయి. ఈ సెంటర్స్ నుంచి వచ్చినటువంటి ఆర్టిఫాక్ట్స్ పోయిన సంవత్సరము మేము న్యూయార్క్ మెట్రోపాలిటన్ మ్యూజియము, అదేవిధంగా సియోల్ నేషనల్ మ్యూజియంలో కూడా ప్రదర్శించడానికి మేము పంపించడం జరిగింది. ఇప్పుడు కూడా ఎక్స్కవేషన్స్ జరుగుతున్నాయి చాలా మరియు ఫణిగిరిలో ఇప్పుడు కూడా బుద్ధిస్ట్ ఆర్టిఫాక్ట్స్ అనేది మనకి బయటికి వస్తుంది. అంటే దీని ద్వారా మనకి ఏం అర్థమవుతుందంటే ఏన్షియంట్ బుద్ధిస్ట్ పీరియడ్లో Buddhism was flourishing in a very big way in this state. So బుద్ధిజంకి ఈరోజు కూడా మనం అదే ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. కాబట్టి బుద్ధవనాన్ని ఎస్టాబ్లిష్ చేశారు ప్రభుత్వం. అక్కడ మహాస్తూపం ఉంది, ఒక జాతక వనం ఉంది. అదేవిధంగా ఇంకా ఒక బుద్ధిస్ట్ డిజిటల్ ఎక్స్పీరియన్స్ కూడా క్రియేట్ చేయాలి. అండ్ ఈ రకంగా బుద్ధుడి జీవితము, బుద్ధుడి ఫిలాసఫీ, ధమ్మము రెండు కూడా మన తెలంగాణలో ప్రతి ప్రజానికానికి తెలిపాలి అని ప్రభుత్వ ఆలోచనతో ఆ డిజిటల్ ఎక్స్పీరియన్స్ బుద్ధుడి జీవితం, అదేవిధంగా 2000 సంవత్సరాల బౌద్ధం అనేది ఆ రెండు కూడా మేము తీయబోతున్నాము.